ఇగో కాకా మేము మళ్ళీ వచ్చినాం. ఇక చూడు ఇలా వీడికి వచ్చే వరకు మన కోతి బొమ్మలు, టెడ్డీ బేర్లు అన్నీ ఏమేమో రకరకాల బొమ్మలు ఉన్నాయి కాక. ఇది బొమ్మల సెక్షన్ మొత్తానికి. ఇక మా వాళ్ళు చూడు దొరికిందే మోక. ఏ మా కోతి బొమ్మ ఒకటి సంకల పెట్టుకుంది, ఇంకో కోతి బొమ్మను తీసుకొని ఆడుతుంది. దాంతో ఆట కాదు కథ కాదు. ఇక చూడు రాగా చూసినారా, ఇది కొననీకి వచ్చిర్రా ఆడనీకి వచ్చిర్రా, ఏమున్నారు పోరి మనుషులు. ఇక్కడ చూడు కాక, ఇక ప్లాస్టిక్ది సామాన్, ఇది ప్లాస్టిక్ సెక్షన్ ఇదంతా మొత్తం. ఈడ మన ఇంట్లో కట్టుకపోయే టిఫిన్ బాక్సులు మొత్తం అన్ని సెక్షన్ మొత్తం అవే. డబ్బాలు, టబ్బులు, బకెట్లు, చెంబులు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ పూల తొట్టిలు ఇవన్నీ. ఇక మన కిచెన్లో పెట్టుకునే పప్పులు, ఉప్పులు, చక్కెర గిక్కెర అన్నీ వస్తున్నాయి డబ్బాలు అవి. ఇక ఇటు పోతే మన మొత్తము ప్లేట్లు కాక, ప్లేట్లు మన పేపర్ ప్లేట్లు ఉన్నాయి ఇవన్నీ. కానీ వేస్ట్ అయ్యి.